హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే బీరకాయతో ఎప్పుడు చేసే రెసిపీ కాకుండా రెండు బీరకాయలు రెండు ఎగ్స్తో అయితే టేస్టీగా ఉండే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఇట్లా వెడల్పుగా ఉన్న ఒక బౌల్లో అయితే ఒక రెండు పావుల నూనె వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని అన్నీ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోవాలన్నమాట. ఇప్పుడు టమాటాలు ఒక రెండు చిన్న సైజు వేసుకుంటున్నాను. ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కొంచెం కలిపిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న తొక్క తీసేసిన birakaya ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే మొత్తం వాటర్ కూడా వాటర్లో birakaya అయితే ఉడికిపోతుందన్నమాట. మనం వాటర్ అయితే ఏం వేయలేదు కదా, మూత పెడితే ఆవిరికే ఉడికిపోతుంది. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కారము వేసుకొని ఇదంతా కూడా బాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక రెండు ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని ఇందులో కొట్టి పోసుకోవాలి. రెండు ఎగ్స్ పోసేసిన తర్వాత ఎక్కడ కూడా గరిట అనేది పెట్టకుండా మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేస్తే అందులో ఉన్న వాటరు లిక్విడ్తో అయితే మంచిగా ఎగ్స్ అనేవి ఉడికిపోతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అనమాట. జ్యూసీగా వస్తుంది ఎగ్, ఫ్రై లాగా కాకుండా గట్టిగా కాకుండా. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఎక్కువసార్లు నేను చేసే రెసిపీల్లో ఇది కూడా ఒకటి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది birakaya ఎగ్ కాంబినేషన్లో కర్రీ అయితే. birakaya పిల్లలు తిననప్పుడు ఎగ్ ఇష్టపడితే ఇలా రెండు కలిపి చేసినా కూడా మంచిగా తినేస్తారు. చూసారు కదా, ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్న తర్వాత ఎగ్స్ తిరగేసుకొని ఇలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత కర్రీ అయితే ఇలా రెడీ అయింది. ఇంతకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.